అబద్ధం ఆడితే నమ్మడానికి అంత ఎర్రిబాగులో ఎవడు లేడు. ఒకసారి నమ్ముతారు, రెండు సార్లు నమ్ముతారు, మూడు సార్లు నమ్ముతాడు. ఇన్ని సంవత్సరాలు నీతో కాపురం చేస్తుంటే నీ చూపులోనే నువ్వు అబద్ధాలు చెబుతున్నావని అర్థం చేసుకోలేడా? అర్థం చేసుకోలేదా? నీ చూపు చూస్తేనే నువ్వు అబద్ధం చెప్పావని అర్థమైపోయింది. వెలిచూపు. పోలీసు వాళ్ళ దగ్గరికి వెళ్ళి సగం కేసులు నువ్వు దొంగతనం చేసావో లేదో నీ ముఖ కవలికలను బట్టి చెప్పేస్తారు. అర్థమైందా? నీ కళ్ళును బట్టి, నీ కళ్ళను బట్టి చెప్పేస్తారు. నీ కళ్ళల్లో ఉన్న ఆ భావన బట్టి చెప్పేస్తారు. పాతిక సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, పది సంవత్సరాలు కాపురం చేసిన నీ భర్త నువ్వు అబద్ధం చెబుతున్నావో నిజం చెబుతున్నావో అర్థం చేసుకోలేనంత ఎదవా. పది పదిహేను ఇరవై సంవత్సరాలు కాపురం చేసిన నీ భార్య నువ్వు అబద్ధం చెబుతున్నావో నిజం చెబుతున్నావో అర్థం చేసుకోలేనంత పిచ్చిదనుకున్నావా? మరి ఎందుకు నమ్మిందనుకున్నావు? నమ్మలా, adjust అయి కాపురం చేస్తుంది. నమ్మలా, adjust అయి కాపురం చేస్తున్నాడు. కారణం ఏమిటంటే నీ మనస్సు అర్థమయ్యి పిల్లల కొరకో సమాజం కొరకో కాపురం జరుగుతుంది. యథార్థత లేని మనుషులతో ప్రతి క్షణం నరకం చూస్తూ కాపురం చెయ్యాలా? భార్య ఒక మాట చెబితే నా భార్య తల తీసేసిన అబద్ధం చెప్పదు అనే నమ్మకం నీ భర్త దగ్గర ఉండాలి. నా భర్త ఒక మాట చెబితే తల తీసేసుకున్న ఆయన అబద్ధం చెప్పడు అని చెప్పాలి. ఎవరి దగ్గర అబద్ధం చెబుతున్నావు? నీ శరీరంలో సగభాగం దగ్గర అబద్ధం చెప్పి నువ్వు ఎలా సంతోషంగా ఉండగలవు? రక్తం పంచుకొని పుట్టిన తల్లిదండ్రుల అబద్ధం చెప్పి, తల్లిదండ్రులతో అబద్ధం చెప్పి ఎలా నువ్వు నీ తల్లిదండ్రులను సంతోషపరచగలవు? నువ్వెలా సంతోషపరచగలవు? ప్రతి క్షణం యథార్థత లేని అబద్ధాలు, అబద్ధాలు. అందుకని దేవుని కృప ఆ వ్యక్తులకు లేదు. పరిపూర్ణమైన కటాక్షం దావీదుకు రావడానికి కారణం ఏమిటంటే దేవుడిచ్చాడు. దేవుని దృష్టికి యథార్థవంతుడు. దావీదు కడుపును పుట్టిన వారు ఆశీర్వదించబడడానికి, దావీదును చేసుకున్న వారు సుఖపడడానికి కారణం.